Welcome to 9TV. నేను మీ అభిషేక్ని. దేశవ్యాప్తంగా అఖిల భారత సంఘాలు రద్దు చేస్తున్నాయని, అదేవిధంగా కూలీలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో సమ్మె నిర్వహించడం జరిగింది. ఈరోజు నెల్లూరు జిల్లా టౌన్ హాల్లో సభ నిర్వహించారు. ఈ క్రమంలో మనకి రాష్ట్ర నాయకులు, అఖిల భారత సంఘాల రాష్ట్ర నాయకులు మనతో ఉన్నారు. వాళ్ళతో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు కార్మికులకు ఏ న్యాయం కావాలి, ఆల్రెడీ ఏం చేయాలని దేశాన్ని మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వానికి?
ఈ రోజున 29 కార్మిక చట్టాలని రూపుమాపి 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చినటువంటి పరిస్థితిని మేము కార్మిక దేశంలో ఉన్నటువంటి 9 కార్మిక సంఘాలు, 178 ఉద్యోగ సంఘాలు అన్నీ కూడా దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం దుందుడుకు స్వభావంతో ఎవరితోటి సంప్రదింపులు జరపకుండా యూనిలేటరల్గా ఆ 4 కోడ్లని తీసుకురావడం అనేటువంటిది జరిగింది. ఇవి తీవ్రమైనటువంటి నష్టాన్ని వాటిల్లో చేస్తున్నాయి. పని గంటలు 8 గంటల నుంచి 12 గంటల వరకు పెంచే విధానం, జీతం 100 రూపాయల జీతంలోంచి ఎలవెన్సుల రూపంలో 50 రూపాయలు, 50 రూపాయల జీతం ఇచ్చేటువంటి పరిస్థితి. కాబట్టి కార్మికులకు రాబోయేటువంటి కాలంలో తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. కార్పొరేట్లకి ముఖ్యంగా ఉపయోగపడేటువంటి చట్టం, 100 మంది కంటే ఎక్కువ ఉన్నటువంటి కార్మిక దాంట్లో వాళ్ళు ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే ప్రభుత్వం యొక్క అనుమతి కావాలి. ఇప్పుడు దాన్ని 300కి పెంచడం అనేటువంటిది జరిగింది. సో ఇవాళ చాలా చిన్న చిన్న సంస్థలన్నీ కూడా, పరిశ్రమలన్నీ కూడా మూసుకుపోయేటువంటి పరిస్థితి. ఇవాళ కార్మికులకి న్యాయపరంగా వెళ్ళలేనటువంటి పరిస్థితి. కార్మికుల సమస్యలను పరిష్కరించడానికి ఫెసిలిటేటర్ రూపంలో లేబర్ కమిషనర్ని ఫెసిలిటేటర్ రూపంలో మార్చడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. ఈ చట్టాలన్నింటినీ కూడా మళ్ళీ తిరిగి అమల్లోకి తీసుకురావాలని, లేబర్ కోడ్ల అమలుని ఆపివేయాలని చెప్పి తీవ్రమైనటువంటి పోరాటం జరుపుతున్నాం. దీని విధంగానే రేపు 12వ తారీఖున సమ్మెను జరుపుతున్నాం. మొత్తం దేశంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు అందరం కలిసి దీంతో ప్రభుత్వం దిగి రాకపోతే తీవ్రమైనటువంటి పోరాటాలు ఇక ముందు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అదేవిధంగా రాష్ట్ర నాయకులు మరొకరు మనతో ఉన్నారు. కార్మికులకు అన్ని అవకాశాలు కల్పించాలనేది పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి, కానీ ఇంతవరకు ప్రభుత్వాలు ఏ సమస్య పట్టించుకోవట్లేదు. దానికి మీరు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మీరేం చెప్పాలి?
కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల దృష్టి అంటే ఇప్పుడు దేశం అభివృద్ధి అని అంటే పెట్టుబడులు రాబడ్డమేనేంటి దగ్గరికి తెచ్చారు. పెట్టుబడులు ఎందుకోసం వస్తున్నాయి? విదేశీ మదుపరుల్ని ఈ దేశంలోకి తీసుకురావడమే తమ లక్ష్యంగా మోడీ కానివ్వండి, చంద్రబాబు కానీ చెబుతూ ఉన్నారు. అయితే వాళ్ళకి ఈ దేశంలో ఉన్న భూముల్ని ఎక్కడ కోరితే అక్కడ ఇస్తూ ఉన్నారు, రోడ్లు వేస్తూ ఉన్నారు, రైల్వే లైన్లు వేస్తూ ఉన్నారు, ఉచితంగా విద్యుత్తు నీటి సౌకర్యాలన్నీ కూడా కల్పిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఇది దేశ అభివృద్ధి కాదని మేము అంటూ ఉన్నాం. ఎందుకంటే పరిశ్రమ పెడితే పరిశ్రమ ఎవరి కోసం పెట్టాలి? స్థానికంగా చంద్రబాబు చెబుతూ ఉంది ఉపాధి కల్పించడం. ఉపాధి ఎటువంటి ఉపాధి? నెల్లూరు జిల్లాలోనే ఎస్సీజెడ్లు పెట్టారు, అపాచీ పెట్టారు. ఎంత వేతనం కార్మికుడికి ఇస్తూ ఉంది అన్న అంశం అసలు పాలకులకి పడడం లేదు. 5,000 రూపాయల జీతం ఇచ్చే ఉద్యోగం ఒక ఉద్యోగమా? ఈరోజు 10,000కు మించి జీతాలు ఇవ్వని పరిస్థితి ఉంది. అందువల్ల మేము కోరుతూ ఉంది కార్మికులకి దేశవ్యాప్తంగా కనీసమైన వేతనం 26,000 ఉండాలనేది అన్ని కార్మిక సంఘాలు కలిసి నిర్ణయించింది. వాళ్ళు 185 రూపాయలు రోజు కూలింటే చాలని చెప్పి మోడీ గారు చెబుతున్నారు. ఇప్పుడున్న పెరిగిన ధరల పరిస్థితుల్లో అసలు దీంతో ఎట్లా కార్మికుడు బతకగలుగుతాడు? అందువల్ల కార్మికుల్ని, రైతాంగాన్ని బతికించడం ఈ పాలనకు లక్ష్యంగా ఉండాలా, లేకపోతే మదుపరులకి కార్పొరేట్లకి పెద్దపీట వేసేదిగా ఉండాలా అన్నది మా ప్రశ్న. అందువల్ల మేము కార్పొరేట్లు అటు వ్యవసాయ రంగంలో కానివ్వండి, ఇటు పారిశ్రామిక రంగంలో కానివ్వండి, కార్పొరేట్లకు అనుకూలంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలని నుంచి వెనకపోవాలని, కార్మికులకు అనుకూలమైనటువంటి చట్టాలు ఉంచాలని. అట్లా ఇప్పుడు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కూడా ఎత్తేశారు, దాన్ని మార్చారు. ఇప్పుడు దాని ప్రకారం ఏమిటి, ఇప్పుడు ఇచ్చిన బడ్జెట్లో కూడా కేంద్ర ప్రభుత్వం దానికి కేటాయింపులేమి కుదించి పడేసింది. అందువల్ల గ్రామీణ ఉపాధిని దెబ్బతీస్తున్నారు, అటు పారిశ్రామిక ఉపాధిని దెబ్బతీస్తున్న పరిస్థితి ఉంది. ఉపాధి పెరగాలని, కార్మికుల నిజవేతనాలు వాళ్ళ జీవించే కండిషన్స్ మారాలని, అటువంటి చట్టాలు ఉంచాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. అందుకనే పాలకులు వినడం లేదు కనుకనే, ఎన్నాళ్ళు అడిగినా కానీ వెనక్కి తీసుకోవట్లేదు కనుకనే మేము రేపు 12వ తేదీన ఈ సమ్మెని దేశవ్యాప్తంగా తలపెట్టాం. ఇప్పుడైనా కానీ కేంద్ర రాష్ట్ర పాలకులు పునరాలోచన చేసి కార్మికుల కోసం అని చెప్పి, రైతాంగం కోసం అని చెప్పి పెట్టిన రైతు వ్యతిరేక 3 చట్టాలని, కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది సెంటర్గానే రేపు ఈ సమ్మె జరగబోతోంది.
అదేవిధంగా స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని పెట్టి కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ భారత్గా ఉండాలని నిర్వహించి చేపడుతుంది. దీనికి సంబంధించి నగరంలో కానివచ్చు, ఎక్కడైనా సరే పూర్తి స్థాయిలో కార్మికులు లేనిదే ఇది ఏమి జరగదు. కానీ ఈ కార్మికులకే ఇలా జరుగుతుందంటే కార్మికులు న్యాయం చేయాలని కోరుతున్నా, మీరేం చెప్తారు కార్మికులకు సంబంధించి?
ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రం తీసుకొస్తున్న ఈ కార్మిక వ్యతిరేక విధానాలకి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మద్దతు పలుకుతా ఉంది. గత ఎన్నికల్లో ఇదే రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము అధికారంలో వస్తే కార్మికులకైతేనేమి అన్ని వర్గాలకి, అందులో ముఖ్యంగా కార్మిక వర్గానికి, నిరుద్యోగ యువతి యువకులకు మేము అవకాశాలు కల్పిస్తాం, ఉద్యోగాలు కల్పిస్తాం, కార్మికులకి వాళ్ళ సంక్షేమం కోసం ప్రత్యేక ప్రత్యేక నిధులు కేటాయిస్తామని ఎన్నో విధాలుగా అబద్ధాల హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ఎలాంటి కార్మిక వ్యతిరేక విధానాలకి కానీ కార్మిక వ్యతిరేక చట్టాలకు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ వింటున్నారు కానీ వాటికి మద్దతు పలుకుతున్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలను కానీ కార్మిక వర్గాల బాగోగులు కానీ పట్టించుకున్న దాఖలు లేవు. కాబట్టి మా ysrcp పార్టీ తరఫున ఈ నెల 12వ తేదీ జరుగుతున్న జాతీయ సమ్మెకి మేము పూర్తి మద్దతు తెలుపుతున్నాం. ఈ కార్మిక సంఘాలు తీసుకుంటున్న ఈ ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాల మీద పోరాటాలకి మేము పూర్తిగా మద్దతు తెలుపుతూ మా వంతు మా ysrcp పార్టీ పనిచేస్తుంది.
అదేవిధంగా కార్మికుల సంఘాలకి మీరేం చెప్పాలనుకుంటున్నారు? కార్మికుల బాధలు, కార్మికుల అవన్నీ నెరవేరుతాయా లేదంటే ఇలానే సాగుతుంటాయా అనేది మీరు ఏం చెప్పాలి? ప్రభుత్వం మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడున్న ప్రభుత్వాలు రెండూ కలిపి కార్మికులకు నడ్డి రావడం మొదలుపెట్టాయి. కార్మికులు బాగుపడాలంటే ఈ రెండు ప్రభుత్వాలు దిగిపోవాలి. అటు బీజేపీ కానీ ఇటు టీడీపీ కానీ. ఈ కూటమిలో ఉండేది నోరు ఎత్తితే రౌడీజాలు గూండాయిజాలు తప్ప ప్రజలకు కానీ లేబర్కి కానీ కార్మికులకు కానీ ఎవరికి ఏమీ జరగడం లేదు. ఎక్కడ చూసినా వాళ్ళ పరిస్థితులు చూస్తే కన్నీళ్ళే తప్ప ఏమీ లేదు. నిన్నటి వరకు మేము అది చేస్తాం ఇది చేస్తామన్నారు కానీ చేసింది ఏమీ లేదు. ఎవరన్నా కానీ యూరియా అడిగినా ఏది అడిగినా వాళ్ళ కొట్టడం, వాళ్ళ మీదనే కేసులు పెడుతున్నారు. మొన్న ఈ మధ్య మేము 3 నియోజకవర్గాల్లోకి పోయాము. ఒకటి అనంతసాగరము, 2 ఉదయగిరి దగ్గర పోతే యూరియా అడిగితే యూరియాని పోయి టీడీపీ వాళ్ళు పోయి కొట్టి వాళ్ళ మీద కేసు పెట్టారు. అపాచీలో కానీ ఎక్కడ పెట్టినా కార్మికులకి అన్యాయాలు జరుగుతుండే కానీ న్యాయాలు జరగడం లే. ఎక్కడేమంటే కార్మికులకు మేము న్యాయం చేస్తున్నాం, మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, ఎవరికి కానీ జరగడం లేదు. వీళ్ళు పెట్టిన 4 కోర్సును తీసేసి పాత పద్ధతులు కానీ వస్తే కార్మికులకు న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం. ఈ రేపు జరగబోయే 12వ తేదీ సమ్మెకు మేము పూర్తి మద్దతు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చెప్తున్నాం.
చివరిగా మనం చూసుకున్నట్టయితే సిఐటియు నెల్లూరు జిల్లా అధ్యక్షుడు మనకి నాగేశ్వరరావు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, అసలు కార్మికులకు సంబంధించి వంట వార్పు ప్రోగ్రాలని అవని ఇవని దాదాపు మన మున్సిపల్ కార్పొరేషన్ ఎదుట అనేక రకాలుగా కార్మికులు సమ్మెలు చేపడుతున్నారు. కానీ సమ్మెలు మాత్రం జరుగుతానుండి కార్మికులకు ఎటువంటి భరోసా కానీ ఇంతవరకు రాలేదు. మీరు ఏం చెప్పాలి, అసలు ఏం చేస్తే కార్మికులకు ఇంతవరకు బాగుపడుతుంది?
ఫిబ్రవరి 12న భారతదేశంలో ఉండేటటువంటి యావత్ కార్మిక వర్గం, అఖిల భారత కార్మిక సంఘాలన్నీ కూడా సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. 2025 నవంబర్ 21వ తేదీన కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలని మారుస్తూ లేబర్ కోడ్లను తీసుకొస్తూ ఆర్డినెన్స్ని తీసుకురావడం జరిగింది. దీనివలన కార్మికులు ఎప్పుడో సాధించుకునేటటువంటి 130-140 సంవత్సరాల క్రితం సాధించుకున్న చట్టాలన్నింటిలో కూడా తూట్లు పొడిచేటటువంటి పరిస్థితి వచ్చేసింది. దాదాపు కార్మికులకు హక్కులు లేకుండా యజమానులకి హక్కులు ఉండేటటువంటి పరిస్థితుల్లో మనం లేబర్ కోడ్స్ అమలైతే వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని యావత్ కార్మిక వర్గం అంతా కూడా 12వ తేదీ ఫిబ్రవరి 12వ తేదీ సావో రేవో అనేటటువంటి పద్ధతుల్లో బయటికి రాకపోతే లేబర్ కోడ్స్ వస్తే వాళ్ళ కోరలు బీకేసి యజమానులకు అనుకూల పద్ధతిలో ఉండే పరిస్థితి వస్తుంది. అందుకని యావత్ కార్మిక వర్గం అంతా కూడా ఫిబ్రవరి 12న దేశవ్యాప్త సమ్మెలో పాల్గొనాలనేటటువంటి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. నెల్లూరు నగరంలో కార్పొరేషన్లో పనిచేసేటటువంటి కార్మికులు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కమిషనర్ గారు అనేక పర్యాయాలు వాళ్ళకి సమ్మె జీతం కానీ, 60 సంవత్సరాలు నిండినటువంటి వారసులకు ఉద్యోగాలు ఇస్తామని కానీ, అదేవిధంగా యాక్సిడెంట్లుగా చనిపోయినటువంటి వాళ్ళకు వారసులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. కానీ ఆ వాగ్దానాన్ని అమలు కోసం దాదాపు 42 రోజుల పాటు మరలా నిరసన కార్యక్రమాలు తెలియజేసినా కానీ పరిష్కారం అయ్యేటటువంటి పరిస్థితి లేదు. ఒక అత్యున్నతమైనటువంటి ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు ఇచ్చినటువంటి హామీలకే దిక్కు లేకపోతే ఎవరు చేస్తే ఇంకా నమ్మకం కార్మికులు కలుగుతుంది అనేటటువంటి ఒక ప్రశ్నార్థకం అయిపోయింది ఈరోజు ఉండేటటువంటి పరిస్థితులు. అందుకని ఒక వాగ్దానాన్ని అమలు చేసేటటువంటి పరిస్థితి తీసుకురావాలనేటటువంటిది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు 12వ తేదీ సమ్మె దాదాపు అనేకమైనటువంటి కార్మిక చట్టాలతో పాటు హమాలీ కార్మికులకి సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని, అదేవిధంగా రవాణా రంగంలో పనిచేసేటటువంటి ఫిట్నెస్ సర్టిఫికేట్లని ఏటీఎస్ సెంటర్ల ద్వారా కాకుండా ఆర్టీఏ ఆఫీసుల ద్వారానే సరఫరా చేయాలని చెప్పేసి స్కీమ్ వర్కర్లు, అదేవిధంగా అవుట్సోర్సింగ్ కార్మికులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఇట్లా అనేక డిమాండ్లతో జరిగేటటువంటి సమ్మెలో యావత్ కార్మిక వర్గం అంతా కూడా నెల్లూరు నగరంలో జరిగేటువంటి ర్యాలీలో పాల్గొనాలని ఈ సందర్భంగా సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది ఇక్కడ పరిస్థితి. నెల్లూరు నగరమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే, దేశవ్యాప్తంగా చూసుకున్న కార్మిక సంఘాలన్నిటికీ న్యాయం జరగాలని ఈ నెల ఫిబ్రవరి 12వ తారీఖు జరగబోయే సమ్మెలో కూడా అఖిల భారత సంఘాలన్నీ హాజరయ్యి ఈ సమ్మెను విజయవంతం చేయాలని తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో అభిషేక్, 9TV Nellore నుంచి.